ఇగో ఈ పంచాయతీ చూడుర్రి ఎట్లుందో. ఇటు సైడ్ పడ్డది ఆర్డర్. ఇంతకుముందు ఇక్కడ రోడ్డు ఉంటుండే పోవటానికి, ఇప్పుడు అసలు రోడ్డే లేదు. చూస్తారు కదా, డెలివరీ ఇవ్వటానికి వచ్చిన ఇన్స్టామార్ట్. ఇది పరిస్థితి. ఇగో ఇట్లా పోవాలా, మొత్తం ఈగలు దోమలు. ఖమ్మంలో పరిస్థితి ఇట్లుంది. రైలు పట్టాల దగ్గర ఇట్లా పాడుబడ్డ బంగ్లాలకి వెళ్ళి ఇట్లా ఇన్స్టామార్ట్ ఆర్డర్ వెళ్ళి ఇవ్వాలి. రెండు దారులు క్లోజ్ చేసేసారు, రెండు దారులు. ఇది.